భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్, రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడకట్టి భేరికా డాండ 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 నినదంబుల జాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. శ్రీరాముని మించిన దైవము పోటీ కాగల వీరుడు లేడని ఏనుగుని అధిరోహించి దుందుభి మ్రోగించుచూ చాటించెదను. ఎందుకనగా నువ్వు యుద్ధమునందు అరవీర భయంకరుడివి, దుఃఖితులకు బంధువువు, మేటి విలుకాడివి. ఈ పద్యములో దుందుభి మ్రోగితే వచ్చే శబ్దాన్ని పద్యములో చూపించారు కవిగారు. అదే శబ్దాలంకారము.